ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనము. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడుక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును. ఆమేన్. ఈ రోజున చాలామంది వారు చేసేటువంటి చేతి పనుల్లో ఆ సఫలత అనేది కనపడదండి. ఏ పని చేసినా ఆ పని ఫెయిల్ అయిపోతూ ఉంటుంది. లేక ఉద్యోగం కోసం మనం అప్లై చేసుకుంటే ఆ అప్లై చేసుకున్న తర్వాత మనకు రావాల్సిన ఉద్యోగము వేరొకరికి వెళ్ళిపోతుంది. ఒక పరీక్ష రాస్తే ఆ పరీక్షలో రాసిన దానికి ప్రతిఫలము మనం పొందుకోలేకపోతున్నాం. చాలామంది చేసేటువంటి చేతి పనుల్లో విఫలమైపోతూ ఉన్నారు. ఎందుకని విఫలమైపోతున్నారు అంటే ఆత్మీయంగా నేను చెప్పగలిగిన మాట మొదటి వచనము, రెండవ వచనము. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఆమేన్. ఈ అపహాసకులు ఎక్కువ మంది కనపడుతూ ఉంటారు. పాపులు నిలిచేటువంటి నడక ఉంటుంది. ఆ నడకలో మనం వెళ్ళకూడదండి. మనం ఏం చేయాలంటే ఎల్లప్పుడూ దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ఎల్లప్పుడూ మనం దివారాత్రము అంటే పగలనక రాత్రనక ఈ దేవుని వాక్యాన్ని మనం ఎప్పుడైతే ధ్యానిస్తామో అప్పుడట మనము ఎలా ఉంటామో తెలుసండి, ఆకు వాడము అంటే ఆశీర్వాదకరంగా ఉంటాము. ఆకు వాడక ఫలమిచ్చే చెట్టు వలె మనం ఏ చెట్టునైనా చూసినప్పుడు ఆ చెట్టు ఫలాలు ఇస్తుంది. ఫలాలు ఇచ్చిన కొంతకాలానికి దాని ఆకులన్నీ రాలిపోతాయండి. మనమట రాలిపోము, మన ఆకులు రాలిపోవు అంటే మన ఆశీర్వాదం తొలగిపోదు. మనము ఫలాలు ఇస్తూనే ఉంటాం, ఇస్తూనే ఉంటాం, ఇస్తూనే ఉంటాం. ఎంతకాలం అంటే ఊపిరి ఉన్నంత వరకు, మనం బ్రతికినంత కాలము అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటామండి. మనం చేసేటువంటి ప్రతి పనిని దేవాది దేవుడు సఫలము చేస్తాడు. ఎప్పుడు అంటే దివారాత్రము దేవుని వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమైన ఒక మాట తెలియపరుస్తాను. యోసేపు ఉన్నాడు. ఇతడు పాపుల మార్గమున లేడండి, అపహాసకులు కూర్చుండే చోట కూర్చునలేదండి, దుష్టుల మార్గమున నడవలేదండి. ఇతడు ఎల్లప్పుడూ దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని వాక్యాన్ని నెమరు వేస్తూ ఉన్నాడు. ఇతడు చేసేటువంటి ఆ పని అంతటిని ఆ ఐగుప్తు రాజు ఇతను చేసేటువంటి పని అంతటిని గమనిస్తూ ఉన్నాడు. అతడు అనుకున్నాడు, ఆ రాజు ఒక అన్య రాజు సాక్ష్యం ఇస్తున్నాడు, ఒక దేవుని ఎరగని ఒక రాజు అంటున్నాడు, యోసేపునకు దేవుడు తోడై ఉన్నాడు గనుకనే అతడు చేయునదంతయు సఫలమగుతుంది. దేవునికి స్తోత్రం. ఈ రోజున నీవు చేసేదంతయు సఫలము కావాలి అంటే, నీవు ఆకువాడక ఒక ఫలమిచ్చే చెట్టు వలె నువ్వు మలచబడాలి అంటే, మొదట నీవు అపహాసకులు కూర్చుండే చోట కూర్చోవద్దు, దుష్టుల నడవడిక చొప్పున నువ్వు నడుచుకొనవద్దు, పాపుల మార్గమున నీవు నిలవక దేవుని యొక్క ధర్మశాస్త్రమైనటువంటి దేవుని వాక్యాన్ని దివారాత్రము దాన్ని ధ్యానించుము. నిశ్చయముగా నా యేసే నీ జీవితాన్ని ఆకువాడక ఫలమిచ్చే చెట్టు వలెను ఎల్లప్పుడూ ఆశీర్వాదకరంగా మలిచి నీవు చేసేదంతా నా దేవుడు సఫలపరిచి నిన్ను ఆశీర్వదించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. ఈ రోజున మీరు మమ్మల్ని ప్రేమించి ఇచ్చినటువంటి చక్కటి మాటల కొరకై స్తోత్రము నాయన. వాక్యానుసారమైన జీవితం మాత్రమే మమ్ములను నూతనపరిచి అనేకులకు దీవెనకరముగా మలుస్తుందని, అలనాడు యోసేపు జీవితాన్ని అంతటి ఆశీర్వాదపు బలముతో మీరు నింపి ఉన్నారని మేము గుర్తెరిగి దాని ప్రకారం నడుచుకున్నటువంటి కృప అనుగ్రహించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.